హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి atukula payasam. ఎవరైనా ఒక గెస్ట్లు వచ్చినప్పుడు లేదా పండుగలకి అది ఈ అటుకుల పాయసాన్ని 5 నిమిషాల్లో చేసుకుని పెట్టేసుకోవచ్చండి. సో ఈ atukula payasam ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను. ముందుగా అయితే ఒక 2 కప్పులు అటుకులను తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని దోరగా వేగించుకోవాలి. సో ఇలా దోరగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం బెల్లం తీసుకోవాలి. నేను కొద్దిగానే క్వాంటిటీ తీసుకున్నానండి బెల్లం, ఎందుకంటే మా ఇంట్లో బెల్లాన్ని ఎవరు ఇష్టపడరు. సో అందుకని క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను. కొంచెం బెల్లం తీసుకున్నాక అందులో వాటర్ పోసుకొని బెల్లం నీరు రెడీ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది సరిపోతుంది, పాకం అవసరం లేదు. వేరొక కడాయి పెట్టుకొని అందులోకి 2 గ్లాసెస్ వరకు పాలను తీసుకోండి. చిక్కటి పాలను తీసుకోండి, పాయసం టేస్టీగా ఉంటుంది. ఈ పాలను ఒక 10 నిమిషాల పాటు ఒక పొంగు లేదా 2 పొంగులు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత బాగా మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులను ఇందులో వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత వీటిని గరిటెతో తిప్పుకోవాలండి. మనం వాటర్లో కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అటుకులు అనేవి ఉండలుగా ఉంటాయి. అందుకు ఇందులో పాలలో అటుకులు వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా తిప్పేసుకుంటే అటుకులు అనేవి విడిపోతాయి. ఇలా ఒక 5 నిమిషాల పాటు వీటిని ఇలా మరగనివ్వాలి. ఇలా మరగనిచ్చినాక మనం ఏంటంటే వాటర్లో ఎక్కువ అటుకులను అనేది ఉంచకూడదండి, బాగా మెత్తగా అయిపోతాయి. అక్కడే మెత్తగా అయిపోతే పాలలో ఇంకా మెత్తగా అయిపోతాయి. అందుకు వాటర్లోనే కొంచెం ఒక్కసారి డిప్ చేసినట్టు చేసి తీసేయాలి. తర్వాత ఇలాగ అటుకులు పాలు మరిగిపోయిన తర్వాత అందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా. షుగర్ ఇష్టపడలేని వాళ్ళు కొంచెం అక్కడే బెల్లాన్ని క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. అసలు బెల్లం ఇష్టపడలేని వాళ్ళు షుగర్ క్వాంటిటీని ఎక్కువ తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇలా ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ బెల్లం వాటర్ అనేవి వడకబెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే పాలు అనేవి తీసుకున్న కొంచెం క్వాంటిటీ అయినా బెల్లం పాలు అనేవి ఇరిగిపోతాయి. సో అది మైండ్లో పెట్టుకోండి. సో ఇలా మరిగిపోయిన తర్వాత ముందుగా వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి గరిటెతో తిప్పుకొని ఒక 5 నిమిషాలు ఇలా స్టవ్ పైన బాయిల్ అవ్వనివ్వాలి. ఈ తర్వాత వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే అంతేనండి, వేడి వేడి atukula payasam రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.